ఈ సాస్కి కావాల్సిన వాటర్ మనకు వచ్చేసిందండి. చాలా అందరికీ నమస్కారం అండి. ఈరోజు మా అత్తయ్య గారు నేను కలిసి smoky chicken wings recipe ready చేశానండి. ఈ వీడియో కూడా తయారు చేసిన వీడియో కూడా మీకు నేను వీడియో పెడుతున్నాను. ఈ వీడియో మొత్తం చూసి మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
ముందుగా ఎండుమిరపకాయలు వేయించుకుందాం. ప్లేట్లోకి తీసుకుంటున్నాను.
తీసుకురామ్మా అల్లం వెల్లుల్లిపాయ కొంచెం.
మొత్తం కలిపేసింది
ఉండండి.
చూడు. అంతే. స్మోకీ చికెన్ వింగ్స్కి పావు కేజీ chicken wings తీసుకున్నామండి. సాస్ ప్రిపేర్కి నార్మల్గా చికెన్ తీసుకున్నామండి పావు కేజీ. ఇప్పుడు చికెన్ కడుక్కుందామండి.
స్మోకీ వింగ్స్కి కావలసిన పదార్థాలు చూడండి. ఎండుమిర్చి పొడి,
2 చెంచాలు వేసుకుందాం రాజీ. ఇంకా కొంచెం ఇది ఒక చెంచా అన్నారు.
అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. మనం నూరు పెట్టుకున్న గల్లుప్పుని తగినంత వేసుకోండి, టేస్ట్కి సరిపడా.
ఒక చెంచా
మిరియాల పొడి ఒక స్పూన్ అండి. ఇప్పుడు ఇవన్నిటి కూడా కలిపేసుకొని ముక్కకు పట్టేలాగా కలుపుకుందామండి.
ఇలా.
ఈ మసాలా అంతా పట్టేటట్టు ఒక అరగంట సేపు నానబెట్టుకుందామండి. ఇప్పుడు అరగంట సేపు నానబెట్టుకున్న chicken wings ఉన్నాయి కదండి, మనం పెనం మీద వేసుకొని ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకుందామండి గోల్డెన్ కలర్ వచ్చే వరకు. వింగ్స్కి స్మోకీ ఫ్లేవర్ కోసం ఒక బొగ్గును తీసుకొని దాన్ని స్టవ్ మీద పెట్టి కాల్చుకుందామండి.
బొగ్గు అయితే కాలిందండి. వింగ్స్ మధ్యలో బౌల్ తీసుకున్నాం కదా, దాంట్లో పెట్టుకొని ఒక చుక్క నెయ్యి వేసుకుందాం. వేసి మూత పెట్టుకుందాం అండి. స్మోకీ వింగ్స్లోకి సాస్ రెడీ చేసుకుందామండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక బౌల్ పెట్టుకుందాం. దాంట్లోకి కొంచెం వాటర్ తీసుకుందామండి. చాలా వాటర్ పోసుకున్నాం కదండి. ఇప్పుడు దాంట్లోని చికెన్ ముక్కలు వేద్దాము. ఇందాక కడిగి పెట్టుకున్న చికెన్ ముక్కలండి. చూడండి, ఈ చికెన్ ఉడకబెట్టుకున్నాక ఇందులో వాటర్ తీసుకొని మనం సాస్ రెడీ చేసుకుందామండి. ఆ వాటర్తోనే ఈ సాస్కి కావాల్సిన వాటర్ మనకు వచ్చేసిందండి. వాటర్ తీసుకుందాం.
ఆగా.
దీంట్లో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చెప్తానండి. సాస్లోకి ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న ఎండుమిరపకాయల పొడి ఒక స్పూన్ వేసుకుందాం. తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ నూరుకున్నాం కదండి, ఒక అర స్పూను వేసుకుందాం. టేస్ట్కి సరిపడ ఉప్పు తగినంత వేసుకోండి. 2 స్పూన్ల తేనె వేసుకుందామండి. సోయా సాస్ 2 స్పూన్లు వేసుకుందాము.
ఇంకో చెంచా వేయి రాజీ. చాలేమ్మా.
2 నిమ్మకాయలు జ్యూస్ తీసి పెట్టుకున్నానండి. నేను అది మొత్తం వేసేస్తున్నాను సాసులోకి. కార్న్ఫ్లోర్ తీసుకున్నానండి 2 స్పూన్లు. వాటర్ వేసుకొని కలుపుకున్నాను. ఇది కూడా దాంట్లో వేసేసుకుందాం.
చూడండి, సాస్ అయితే రెడీ అయిపోయింది, చిక్కబడింది. ఇలా వస్తే సాస్ రెడీ అయిపోయినట్టే. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇది స్మోకీ చేసాం కదండి. ఈ బౌల్ తీసి పక్కన పెట్టేసుకొని మనం వింగ్స్ తీసి సర్వ్ చేసుకుందామండి ఒక ప్లేట్లోకి. ఇప్పుడు ఈ సాస్ని మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ వింగ్స్ మీద వేసి సర్వ్ చేసుకుందామండి.
రాజీ, ఒకసారి టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పమ్మా.
సరే అత్తయ్య, చాలా బాగుంది అత్తయ్య.